శ్రీ జ- టి జగదీష్ గారు ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మా anathapuram one town police station పరిధిలో ఉన్న గంజాయి ఎక్కడైనా అమ్మినా కానీ సేవించినా కానీ వాళ్ళపైన ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఆ, గంజాయి విక్రయిస్తున్న నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి వాళ్ళకు ఇంతకుముందు కేసుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు వాళ్ళ తల్లిదండ్రులకు ఆ, గంజాయి తాగే వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తున్నాము. గంజాయి ఎవరు అమ్మినా కానీ గంజాయి పట్ల మేము చాలా కఠినంగా ఉంటాము. ఎవరు అమ్మినా, ఎవరు తీసుకున్నా, ఏం చేసినా కూడా పోలీస్ శాఖ చాలా గట్టిగా వ్యవహరిస్తుందని చెప్పి తెలియజేస్తాం. అమ్మే వాళ్ళని పట్టుకున్నామండి. అమ్మే వాళ్ళని పట్టుకున్నాము. దానికి అలవాటు పడిన పిల్లలు ఎవరైనా ఉంటారో, కన్స్యూమర్స్ ఎవరైనా వాళ్ళని పిలిపించి ఆ, డి దీనికి పంపిస్తాం, డి అడిక్షన్ సెంటర్కి పంపిస్తాం. ఇది వచ్చేసి ఇక్కడ ఆజాద్ ఫంక్షన్ హాల్ అక్కడ ఓపెన్ ఏరియా ఉంది కదా, సమాధులు ఉన్న చోట, అక్కడ వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
ఎంత?
గత రెండు మూడు నెలల నుంచి అమ్ముతున్నారు. దీంట్లో ఒక అతను ఇమ్రాన్ అనే పిల్లోడికి ఇంతకుముందు కూడా గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాడు. మిగతా వాళ్ళంతా ఫ్రెష్ గా అలవాటు పడిన వాళ్ళు, అమ్మడానికి అలవాటు పడిన వాళ్ళు, కొత్త వాళ్ళు.
ఏ ఏరియా?
మొత్తం ఓ- ఒకటి ఒక కేజీ రెండు వందల గ్రాములు దొరికిందండి. నలుగురు నలుగురు కూడా టీవీ టవరు, బుక్కరాయ సముద్రం వాళ్ళు, వివిధ మన టౌన్లోనే వివిధ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు. అనంతపురం జిల్లా ఎస్పీ గారు శ్రీ జగదీష్ గారు ఐపీఎస్ గారు, మా డిఎస్పీ గారు ఆధ్వర్యంలో ఆ, వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గంజాయి అమ్ముతున్న వాళ్ళని పట్టుకోవడం జరిగింది. గంజాయి అమ్మేవానికి ఆ అలవాటు పడిన, లేదంటే ట్రాన్స్పోర్ట్ ఏం చేసినా ఏం చేసినా గంజాయి విషయంలో అనంతపురం పోలీస్ వాళ్ళు చాలా కఠినంగా వ్యవహరిస్తారు అన్నదానికి ఉదాహరణ ఇది.